Sri Shiva Maha Puranamu విద్యేశ్వర సంహిత అధ పంచమోధ్యాయః. లింగము మూర్తి. సూత ఉవాచ శ్రవణాది త్రికే శక్తః లింగం బేరం చ శంకరం సంస్థాప్య నిత్యమభ్యర్చ్య తరేత్ సంసార సాగరం. సూతుడిట్లు పలికెను. శ్రవణ కీర్తన మననములనే మూడింటి యందు శక్తి లేనివాడు శంకరుని లింగమునందు మూర్తియందు ఆవాహన చేసి ప్రతిదినము అర్చించి సంసార సముద్రమును దాటివేయును. అపి ద్రవ్యం వహేదేవ యథాబలమవంచయన్ అర్పయేల్లింగ బేరార్థి మర్చయేదపి సంతతం. శక్తిని మించకుండా వంచన లేకుండా ధనమును సంపాదించి నిత్యము శివుని లింగమునకు మూర్తికి అర్చన కొరకు అర్పించవలెను. మండపం గోపురం తీర్థం మఠం క్షేత్రం తథోత్సవం వస్త్రం గంధం చ మాల్యం చ ధూపం దీపం చ భక్తితః. మండపమును గోపురమును సమీపములో జలాశయమును మఠమును శివక్షేత్రమును నిర్మించి ఉత్సవమును చేయవలెను. వస్త్రమును గంధమును పుష్పమాలికలను ధూపదీపములను భక్తితో అర్పించవలెను. వివిధాన్నం చ నైవేద్యం అపూపవ్యంజనైర్యుతం ఛత్రం ధ్వజం చ వ్యజనం చామరం చాపి సాంగకం రాజోపచార వత్సర్వం ధారయేల్లింగభేర బేరయోః ప్రదక్షిణాం నమస్కారం యథాశక్తిం జపం తథా. అపూపములతో పచ్చళ్లతో కూడిన వివిధాన్నములను నైవేద్యము చేయవలెను. ఛత్రము ధ్వజము వింజామరలను వీచుట ఇత్యాది సేవలనన్నింటినీ రాజునకు ఉపచారములు చేసిన తీరున చేయవలెను. మరియు ప్రదక్షిణమును నమస్కారమును శక్తి మేరకు జపమును చేయవలెను. ఆవాహనాది సర్గాంతం నిత్యం కుర్యాత్సు భక్తితః ఇత్తమభ్యర్చయన్ దేవం లింగే బేరే చ శాంకరే సిద్ధిమేతి శివప్రీత్యా హిత్వాపి శ్రవణాదికం లింగ బేరార్చనా మాత్రాన్ముక్తాః పూర్వే మా పూర్వే మహాజనాః. ప్రతిదినము ఆవాహనము మొదలుకొని విసర్జనము వరకు భక్తి శ్రద్ధలతో చేయవలెను. ఇట్లు శివుని లింగమును మూర్తిని అర్చించి శివుని అనుగ్రహమును పొందిన వ్యక్తి శ్రవణాదులను విడి విడిచినను సిద్ధిని పొందును. పూర్వము మహాత్ములు లింగమును మూర్తిని అర్చించుట మాత్రము చేతనే ముక్తిని పొందిరి. మునయఊచుహు బేరమాత్రేతు సర్వత్ర పూజ్యంతే దేవతాగణాః లింగే బేరే చ సర్వత్ర కథం సంపూజ్యతే శివః. మునులు ఇట్లు పలికిరి. దేవతలందరూ మూర్తి రూపములో మాత్రమే పూజింపబడుచుండగా శివుడు లింగమునందు మూర్తియందు కూడా పూజింపబడుటకు కారణమేమి? సూతౌవాచ అహో మునీశ్వరాః పుణ్యం ప్రశ్నమేతన్ మహాద్భుతం అత్ర వక్త మహాదేవో నాన్యోస్తి పురుష క్వచిత్. సూతుడిట్లు పలికెను.
మునిశ్రేష్ఠులారా, మీరు వేసిన ఈ ప్రశ్న పవిత్రమైనది, విస్మయమును కలిగించునది. దీనికి మహాదేవుడు తక్క సమాధానమును చెప్పగల పురుషుడు మరి ఒకడు ఎక్కడనూ లేడు. శివేనోక్తం ప్రవక్ష్యామి క్రమాద్గురు ముఖాత్ శృతం శివైకో బ్రహ్మరూప రూపత్వాన్ని త్వాన్నిష్కలః పరికీర్తితః. శివుని చేత చెప్పబడి గురువు నుండి నాచే తెలియబడిన సమాధానమును క్రమబద్ధముగా చెప్పెదను. శివుడు ఒక్కడే పరబ్రహ్మరూపుడు, కావున ఆయన నిరాకారుడని చెప్పబడును. రూపిత్వాత్ సకలస్తద్వత్ తస్మాత్ సకల నిష్కలః నిష్కలత్వాన్ నిరాకారం లింగం తస్య సమాగతం. శివునకు రూపము కూడా ఉండుటచే ఆయన నిరాకారుడు, సాకారుడు కూడా. ఈశ్వరుడు నిరాకారుడు గనుక ఆయన నిరాకారమగు లింగమునందు పూజింపబడుచున్నాడు. సకలత్వాత్ తథా బేరం సాకారం తస్య సంగతం సకలాకల రూపత్వా బ్రహ్మ శబ్దాభిధ పరః. ఆయన సాకారుడు గనుక మూర్తి యందు కూడా ఆరాధింపబడుచున్నాడు. ఇట్లు ఆయన సాకార నిరాకార రూపుడగుటచే పరబ్రహ్మ శబ్దవాచ్యుడగుచున్నాడు. అపి లింగేచ బేరేచ నిత్యమభ్యర్చ్యతే జనైః అబ్ అబ్రహ్మత్వాత్త ధన్యేషాం నిష్కలత్వం నహి నహి క్వచిత్. శివుడు మానవులచే లింగమునందు మూర్తి యందు కూడా నిత్యము ఆరాధింపబడుచున్నాడు. ఇతర దేవతలు పరబ్రహ్మ రూపులు కాదు గనక వారికి నిరాకారత్వము లేదు. తన్ తస్మాత్తే నిష్కలే లింగే నారాధ్యంతే సురేశ్వరాః అబ్రహ్మత్వాచ్చ జీవత్వాత్తధాన్యే దేవతాగణాః. కావున ఇతర దేవతలు బ్రహ్మరూపులు కాక జీవులగుటచే నిరాకారమగు లింగమునందు ఆరాధింపబడరు. తూష్ణీం సకల మాత్రత్వాదర్చ్యంతే బేరమాత్రకే జీవత్వం శంకరాన్యేషాం బ్రహ్మత్వం శంకరస్య చ. వారు సాకారులు మాత్రమే కనుక మూర్తి యందు మాత్రమే ఆరాధింపబడుచున్నారు. శంకరుడు పరబ్రహ్మ, శంకరుని కంటే భిన్నులైన దేవతలు జీవులు. వేదాంతసార సంసిద్ధం ప్రణవార్థే ప్రకాశనాత్ ఏవమేవ పరమృష్టో మందరే నందికేశ్వరః సనత్కుమార మునినా బ్రహ్మపుత్రేణ ధీమత. శంకరుని బ్రహ్మత్వమును బ్రహ్మత్వము ఉపనిషత్తుల సారముగా ఓంకారము యొక్క అర్థముగా నిరూపింపబడినది. మందర పర్వతమునందు బ్రహ్మపుత్రుడు బుద్ధిమంతుడునగు సనత్కుమార మహర్షి నందికేశ్వరుని ఇదే తీరున ప్రశ్నించెను. సనత్కుమారువాచ శివా శివాన్యదేవ వస్యానం సర్వేషామపి సర్వతః బేరమాత్రం చ పూజార్థం శృతం దృష్ దృష్టం చ భూరిసః శివమాత్రస్య పూజాయాం లింగం బేరం చ దృశ్యతే అతః తద్బ్రూహి కళ్యాణతత్వం మే సాధుబోధరం. సనత్కుమారుడిట్లు పలికెను, శివుని కంటే భిన్నమైన దేవతలను భక్తులు సర్వత్రా మూర్తి యందు చేయు ఆరాధనను గురించి మాత్రమే వినుచున్నాము, కనుచున్నాము. కేవలము శివార్చన యందు మాత్రమే లింగము మూర్తి కనబడును. కావున ఓ మంగళ స్వరూప, నాకు బాగుగా అర్థమగునట్లు ఈ తత్వమును వివరింపుము.
నందికేశ్వర ఉవాచ అనుత్తరమిమం ప్రశ్నం రహస్యం బ్రహ్మలక్షణం కథయామి శివేనోక్తం భక్తియుక్తస్య తేనఘ శివస్య బ్రహ్మరూపత్వాన్ నిష్కలాత్వాచ్చ నిష్కలం. నందికేశ్వరుడిట్లు పలికెను, ఈ ప్రశ్నకు సమాధానము అసంభవము. ఇది రహస్యమగు బ్రహ్మ విద్య. పాపములు లేనివాడా భక్తుడవు నీకు శివుడు చెప్పిన ఈ రహస్యమును చెప్పెదను. శివుడు పరబ్రహ్మ స్వరూపుడు, నిరాకారుడు. లింగం తస్యైవ పూజాయాం సర్వవేదేషు సమ్మతం తస్యైవ సకలత్వాచ్చ తదా సకల నిష్కలం. శివునికి మాత్రమే లింగమునందు అర్చన వేదములన్నింటి యందు నిర్ణీతమై ఉన్నది. శివుడు సాకారుడు కూడా. సకలం చ తదా బేరం పూజాయాం లోకసమ్మతం శివాన్యేషా చ జీవత్వాత్ సకలత్వాచ్చ సర్వతః. కావున లోకములో శివుడు మూర్తి రూపంలో కూడా పూజలను అందుకొనును. శివుని కంటే భిన్నమైన దేవతలు జీవులు సాకారులు. బేరమాత్రం చ పూజాయాం సమ్మతం వేద నిర్ణయే స్వావిర్భావే చ దేవానాం సకలం రూపమేవ హి శివస్య లింగం బేరం చ దర్శనే దృశ్యతే ఖలు. కనుక వారికి మూర్తి యందు మాత్రమే అర్చన వేదముచే నిర్ణయింపబడినది. దేవతలు ఆవిర్భవించినప్పుడు సాకారముగానే ఆవిర్భవింతురు. కానీ శివుడు లింగమునను లింగముగను మూర్తిగను కూడా దర్శనమిచ్చును. సనత్కుమార వాచ ఉక్తం త్వయా మహాభాగ లింగబేర ప్రచారణం శివస్య చ తదన్వేషాం విభజ్య పరమార్థతః తస్మాత్తదేవ పరమం లింగబేరాది సంభవం శ్రోతుమిచ్చామి యోగీంద్ర లింగావిర్భవ లక్షణం. సనత్కుమారుడిట్లు పలికెను, ఓ మహానుభావ, శివునకు లింగమునందు మూర్తియందు అర్చన, ఇతర దేవతలకు మూర్తియందు మాత్రమే అర్చన ప్రచారంలో నుండుటకు గల కారణములను విభాగము చేసి నీవు పరమార్థ దృష్టితో వివరించితివి. కావున ఓ యోగి శ్రేష్ఠ, నేను శ్రేష్టమైన లింగము మూర్తి ఇత్యాదుల ఆవిర్భావమును గూర్చి వినగోరుచున్నాను. ఓ యోగి శ్రేష్ఠ, లింగము ఆవిర్భవించిన విధమును తెలుపుడు. నందికేశ్వర ఉవాచ శృణువత్స భవత్ ప్రీత్యై వక్ష్యామి పరమార్థతః పురాకల్పే మహాకాలే ప్రపన్నో ప్రపన్నే లోకవిశ్రుతే అయుధ్యేతాం మహాత్మానౌ బ్రహ్మ విష్ణు పరస్పరం. నందికేశ్వరుడిట్లు పలికెను, ఓ వత్స, నీ ప్రీతి కొరకు పరమార్థమును చెప్పెదను వినుము. పూర్వకల్పమునందు ప్రళయకాలము సంప్రాప్తము కాగా మహాత్మల మహాత్ములగు బ్రహ్మ విష్ణువులు ఒకరితోనొకరు పోట్లాడుకొనిరి. తయోర్మానం నిరాకర్తుం తన్మధ్యే పరమేశ్వరః నిష్కళస్తంభ రూపేణ స్వరూపం సమదర్శయత్. వారి అహంకారమును తొలగించుటకై పరమేశ్వరుడు వారి మధ్యలో నిరాకారమగు స్తంభ రూపముగా తన రూపమును ప్రదర్శించెను. తతః స్వలింగ చిహ్నత్వాత్ స్తంభతో నిష్కలం శివః స్వలింగం దర్శయామాస జగతాం హితకామ్యయా. అప్పుడు శివుడు లోకముల క్షేమమును గోరి ఆ స్తంభము నుండి నిరాకారముకు లింగరూపముగా ఆవిర్భవించెను.
తదా ప్రభృతి లోకేషు నిష్కలం లింగమైశ్వర్ మైశ్వరం సకలం చ తథా బేరం శివస్యైవ ప్రకల్పితం. అప్పటి నుండి లోకములో శివునకు మాత్రమే నిరాకారమగు లింగమునందు సాకారమగు మూర్తి యందు అర్చనలు చేయబడుచున్నవి. శివాన్యేషాం తు దేవానాం బేరమాత్రం ప్రకల్పితం తత్తద్బేరం తు దేహానాం దేవానాం తత్తద్భోగప్రదం శుభం శివస్య లింగబేరత్వం భోగమోక్షప్రదం శుభం. శివుని కంటే భిన్నమగు దేవతలకు మూర్తి అర్చన మాత్రమే విహితమైనది. దేవతలు ఆయా మూర్తులను అర్చించినచో ఆయా భోగములు శుభములు కలుగును. శివుని లింగమును మూర్తిని అర్చించినచో భోగములు శుభము మోక్షము కూడా లభించును. ఇది శ్రీ శివమహాపురాణే విద్యేశ్వర సంహితాయాం పంచమోధ్యాయః. శ్రీ శివమహాపురాణములో విద్యేశ్వర సంహిత యందు ఐదవ అధ్యాయము ముగిసినది.